ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. హాయ్ అండి, welcome back to my channel Yashasri world. ఈరోజు నేను క్షీరాబ్ధి ద్వాదశి పూజ ఎలా చేసుకుంటున్నాను అనేది మీకు చూపిస్తున్నానండి. కార్తీక శుద్ధ ద్వాదశిని క్షీరాబ్ధి ద్వాదశి అని అంటారు. ఈరోజు సూర్యాస్తమం అయిన తర్వాత తులసి కోట దగ్గర క్షీరాబ్ధి ద్వాదశి వ్రతం ఆచరిస్తారు. వ్రతం చేయడం వల్ల సకల సౌభాగ్యాలు కలిగి సిరి సంపదలతో ఆ ఇంట్లో ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. ముందుగా పీఠాన్ని అయితే ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలండి. ఏదైనా కమలం కానీ లేదంటే పద్మం కానీ ఏదైనా వేసుకోవచ్చు. బయట మనం ఆరు బయట చేస్తాం కాబట్టి బయట అంతా శుభ్రంగా కడిగి ముగ్గులైతే పెట్టుకోవాలి. ఈ వ్రతానికి ముఖ్యంగా కావాల్సింది ఉసిరి చెట్టు, తులసి చెట్టు అండి. ఈ రెండు ఈ రెండు చెట్లు అయితే తప్పకుండా ఉండాలి. సాయంత్రం ఆరు దాటగానే ఇంట్లో ముందుగా నిత్య పూజ చేసుకునే వాళ్ళు ఇంట్లో పూజ చేసేసి బయట తులసి కోట దగ్గర కింద పసుపు కానీ లేదంటే ఆవు పేడ ఉంటే చాలా మంచిదండి. ఆవు పేడ అలికి పైన పద్మం కానీ కమలం కానీ వేసుకొని పైననైతే పీటను ఏర్పాటు చేసుకోవాలి. పీట మీద ఉత్తినే స్వామివారిని అమ్మవారి ఫోటో పెట్టకూడదు కాబట్టి నేను మూడు గుప్పెళ్ళ తమలపాకులు వేసుకొని మూడు గుప్పెళ్ళ బియ్యం వేసుకొని స్వామివారి అమ్మవారి పటం అయితే లక్ష్మీనారాయణలిద్దరిని కూడా పటం రూపంలో పెట్టుకున్నాను. మనకి ముందుగా పైన ఉన్న తులసి మొక్క లక్ష్మీ అమ్మవారిగా, ఉసిరి మొక్కని లక్ష్మీనారాయణుడిగా మనం భావించాలండి. అలా అనుకొని పూజ చేయాలి, కళ్యాణం అయితే చేయాలి. మనకి స్వామివారి ఎదుటగా ఉండాలని చెప్పి నేనైతే ఈ విధంగా ఫోటో పెట్టుకున్నామండి. ఇలా పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నాను. స్వామివారికి పత్తితో చేసిన మాలనైతే దండగా వేశానండి. స్వామివారికి వస్ మనం వస్త్రం కూడా సమర్పించవచ్చు. అమ్మవారికి జాకెట్ ముక్క పెట్టి గాజులు పెడతాం కదా, అలా స్వామివారికి చిన్న టవల్ ఏమన్నా ఉంటే వేసుకోవచ్చండి. నేను అవి వేయలేదు కాబట్టి నేను ఇలా పత్తి మాలను అయితే వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని ముందుగా మనం ఏ పూజ చేసినా వినాయకుల వారిని అయితే చేసుకుంటాం కదా, గణపతి పూజ చేసుకుని తర్వాత చేస్తాము. ఈ పూజలో కూడా ముందుగా గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. పసుపు వినాయకుడిని అయితే చేసుకొని ఎదురుగా పెట్టుకోవాలన్నమాట. నేను వెనక పెడుతున్న పిండి ప్రమిద చూసారు కదా, పిండి ప్రమిద చెరుక్కడ పెట్టాను. దీని గురించి నేను తర్వాత చెప్తానండి. అమ్మవారికి జాకెట్ ముక్కతో పాటు ఈ విధంగా గాజులు కూడా పెట్టుకొని పూజనైతే స్టార్ట్ చేసేసాను. అలానే పసుపు వినాయకుడిని కూడా పెట్టుకోవాలి. తాంబూలంగా అటెండ్ అరటిపళ్ళు పెట్టుకొని తాంబూలంగా పెట్టుకున్నాను. గడపకు లక్ష్మీదేవి కదండి, లక్ష్మీ పూజ కూడా చేసుకున్నాను అనమాట. చేసుకొని పూజనైతే స్టార్ట్ చేసేసాను. పూజలో ఎంతో ప్రత్యేకమైన పారిజాత పుష్పాలతో స్వామివారికి అయితే అలంకరణ చేశానండి. ఇలా మనం ఏ ఒత్తులైతే వెలిగించుకోవాలో అన్ని ఒత్తులు కూడా నేను పెట్టుకున్నాను అన్నమాట.
ఇంట్లో మగవాళ్లతో కలిసి పూజ చేస్తే చాలా మంచిదండి. అందుకని మా వారికి పిల్లల చేత కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అలానే ఉసిరి దీపాలు కూడా పెట్టించాను. ఈ పండక్కి దీపాలు ఎన్ని దీపాలు ఉంటే అంత మంచిదండి. ఈ దీపాలకి చాలా విశిష్టత ఉంటుందండి. వీటిని ద్వాదశి దీపాలని కూడా అంటారు. సంవత్సరంలో ఏ రోజైనా దీపారాధన చేయకపోతే వచ్చే దోషం ఉంటుంది కదా, ఈ రోజు దీపారాధన చేయడం వల్ల అది పరిహారం అవుతుందన్నమాట. అంత ప్రాముఖ్యత ఉంది ఈ రోజుకైతే. నేను స్వామివారికి అయితే పూజ చేసుకుంటూ ఆవాహనం అయితే చేసుకుంటున్నాను. వ్రతకల్పం బుక్ అయితే ఉంటుందండి మనకి బయట, అవి బుక్స్ అయితే దొరుకుతాయి, కథ అక్కడ చదువుకోవచ్చు. నేను ఇలా స్వామివారికి పూజ చేసుకుంటూ దీపారాధన అయితే చేసుకున్నాను. పూజ అయిన తర్వాత ఒక్కొక్కరు దీపాలు వెలగ వెలిగించడం అయితే స్టార్ట్ చేసేసాము. ఇంట్లో పెద్ద కాబట్టి ముందు ఆయనతో వెలిగించారండి మా వారు. మూడు వందల అరవై దొత్తులు అలానే ఉసిరి దీపం. ఆయన తర్వాత పిల్లలతో కూడా వెలిగించామండి. పిల్లలు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించారు, ఇద్దరు పిల్లలు కూడా. అలా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు దీపాలను అయితే వెలిగించాలన్నమాట. చాలా మంచిదండి. దీపాలన్నీ వెలిగించిన తర్వాత కథనైతే చదవడం ప్రారంభించాము. కథ చ ప్రారంభించే ముందు అక్షింతలు చేతిలో పట్టుకొని కథ పూర్తయిన తర్వాత స్వామివారి పటం ముందేసి నమస్కారం చేసుకోవాలి. దీపాల కాంతిలో స్వామివారి పటం చూడండి, చాలా ప్రకాశంగా ఉంటుంది. అలానే ఈరోజు తులసి కోట తులసి కోటను చూస్తే చాలా బ్రైట్నెస్ వస్తుందండి. తులసి మొక్కను చూస్తే ఆకులు కూడా చాలా ఫ్రెష్గా కూడా కనిపిస్తాయి. మరి అదేంటో తెలీదు, ఎవరి ఇంట్లో అయినా ఈ ఇదైతే జరుగుతుంది. స్వామివారి పటం చూడండి, ఆ వెలుగులో ఎంత బాగా కనిపిస్తున్నారో. క్షీరాబ్ధి ద్వాదశి గురించి చెప్పాలంటే క్షీరాబ్ధి ద్వాదశికి చాలా పేర్లు ఉన్నాయండి. అంటే ఆ ద్వా ద్వాదశిని పావన ద్వాదశి అని, చిలుకు ద్వాదశి అని, యోగీశ్వర ద్వాదశి అని అంటూ ఉంటారు. ఇంకా చాలా పేర్లు ఉన్నాయండి. కార్తీక శుద్ధ ఏకాదశి రోజు శ్రీ విష్ణుమూర్తి క్షీరసాగరం నుండి లేచి తులసి బృందావనానికి వస్తారంట. ఆయన వచ్చిన రోజు ద్వాదశి రోజు కాబట్టి ఆ రోజును తులసితో సమానమైన ఉసిరి చెట్టును కలిపి పూజ చేస్తారు. తులసి మొక్కని లక్ష్మీ అమ్మవారుగా, ఉసిరి చెట్టుని శ్రీ మహావిష్ణువుగా భావించి కళ్యాణం అయితే చేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మేము ప్రమిదలో ఆవు పాలు అయితే పోసి చెరుకు గడ ఉంటుంది కదా, చెరుకు గడతో కొడుతున్నాము. ఇది దీని గురించి నేను చెప్తాను అన్నాను కదండి. బియ్యం నానబెట్టి చలిమిడి చేసి అమ్మవారికి చలివిడి వడపప్పు ప్రసాదంగా పెడతాము. ఈ బియ్యం కూడా మన నానబెట్టి ప్రత్యేకంగా నానబెట్టి అయితే చేయాలన్నమాట. అది చలివిడి చేసేటప్పుడు మిగిలిన చలివిడితో అయితే కొంచెం ప్రమిదలా అయితే చేయాలి.
ఆ ప్రమిదలోనే ఆవు పాలను వేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన చెరుకుతో మూడు సార్లు అలాగా కొడుతూ ఉంటారనమాట. అలా చేసినప్పుడు ఆ పాలు తులసి మొక్క పైన ఉసిరి మొక్క పైన ఎంత దూరం వరకు వెళితే అంతటా సిరి సంపదలు తులతూగుతాయని చెప్తూ ఉంటారు. అలాగే విష్ణులోక ప్రాప్తి కూడా కలుగుతుందని అంటుంటారండి. అందుకని ఈ తంతు అయితే చేస్తారు. ముఖ్యంగా ఈ తంతు గోదావరి సైడ్ అయితే ఎక్కువగా చేస్తారండి. ద్వాదశి రోజు నా పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నానండి. నేను చేసిన పూజ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ రిప్లై ఇస్తాను. Thank you for watching.